నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకులా నిర్గుణా నిష్కలా శాంత నిష్కామా నిరుపప్లవా.
నిర్లేప కర్మబంధములు అంటనిది. ఫలితం మీద దృష్టి పెట్టుకుని చేసే కర్మలన్నిటికీ కర్మబంధం ఉంటుంది. మనలో ఉన్న, మనకు అతీతంగా ఉన్న అమ్మవారు సంగము లేనిది, కర్మబంధములు అంటనిది అని ఈ నామానికి అర్థం. నిర్మల ఏ విధమైన మలినమూ లేనిది. మనకి తెలియని వాటిని మలినాలని, వృధా అని భావించకూడదు. భౌతికమైన, ఆధ్యాత్మికమైన శాస్త్రాల పట్ల అవగాహన పెరిగే కొద్దీ సృష్టిలో నిరుపయోగమైనవి, మలినమైనవి అంటూ ఏమీ లేవని అర్థమవుతుంది. ఆ స్థితి వచ్చినప్పుడు సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారి యొక్క నిర్మల అన్న ఈ నామానికి అర్థం తెలుస్తుంది. నిత్య నిత్య సత్య స్వరూపిణి. సృష్టి, స్థితి, లయకాలంలో అమ్మవారు వస్తుంది, ఉంటుంది, పోతుంది. ఇలా వస్తూ ఉంటూ పోతూ ఉండే లక్షణం ప్రకృతి అనే అమ్మవారికి నిత్యము ఉండేదే కదా. అందుకని అమ్మవారు నిత్య అని చెప్పబడింది. నిరాకార ఒక ప్రత్యేకమైన ఆకారము లేనిది. నిరాకార అంటే ఆకారము లేనిది అని అర్థం కాదు. అన్ని ఆకారాలలోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేకమైన ఆకారమునికే పరిమితం కాదని అర్థం. నిరాకుల భావ వికారములు లేనిది. అకులము అంటే చికాకు అని అర్థం. నిరాకుల అంటే ఎటువంటి చికాకులు, భావ వికారములు లేనిది. మనలో ఆత్మరూపములో ఉండే అమ్మవారు మన యొక్క భావ వికారములకు అంటకుండా ఎలా ఉంటారో ఆ రూపము నిరాకుల. నిర్గుణ గుణములు అంటనిది. పదార్థాలను బట్టి లక్షణాలు, శరీరాలను బట్టి గుణాలు, ఇంద్రియాలను బట్టి విషయ లౌల్యాలు, మనస్సును బట్టి భావాలు, బుద్ధిని బట్టి నిర్ణయాలు, చిత్తాన్ని బట్టి వృత్తులు, అహంకారాన్ని బట్టి ఆగ్రహాలు వస్తూ ఉంటాయి. వాస్తవానికి ఇవన్నీ గుణాల కోవలోకే వస్తాయి. అయితే వివిధ రూపాల్లో ఉన్న ఈ గుణాలు ఆత్మకు ఉండవు. అమ్మవారి ప్రతీకయే ఆత్మ కాబట్టి అమ్మవారికి గుణాలు ఉండవు. నిష్కల విభాగములు లేనిది. అమ్మవారు సర్వము అయినది. సర్వమునందు అమ్మవారు ఉండునది, కాని ప్రత్యేకముగా విభాగముగా ఉండదు. శాంత ఏ విధమైన ఒడిదుడుకులు, తొట్రుపాటు లేనిది. సుఖ దుఃఖములు, జయాపజయములు ఇటువంటి ద్వంద్వములకు ఏ విధమైన ఉద్వేగములు, భీతి, తొట్రుపాటు కలగకుండా మనస్సును నిశ్చలముగా ఉంచే స్థితిని శాంతము అంటారు. ఈ శాంతము యొక్క స్వరూపమే అమ్మవారు.
నిష్కామ. నిష్కామ అనగా ఏ కోరికలు లేనిది. కామము రెండు రకాలు. ఒకటి అల్పకామము, రెండు మహాకామము. స్వార్థంతో కూడినవే అల్పకామములు. అవి మనుషులకు ఉంటాయి. ప్రళయమైన తర్వాత పునఃసృష్టి చేయాలి అనే కోరికను మహాకామము అంటారు. ఈ కోరిక కలవాడు మహాకామేశ్వరుడు. ఈ మహాకామ స్వరూపమే మహాకామేశ్వరి. ఈ మహాకామ లక్ష్యంలో స్వార్థం లేదు కాబట్టి ఇది నిష్కామము. నిరుపప్లవ హద్దులు ఉల్లంఘించనిది. ఉపప్లవం అంటే సాధారణంగా ఉపద్రవం, ఆపద లేదా ప్రళయము అని చెబుతారు. కానీ ఉపప్లవం అంటే హద్దులు ఉల్లంఘించడం. నిరుపప్లవం అంటే హద్దులు ఉల్లంఘించకపోవడం. ఉపప్లవం చేయడం వల్లనే అంటే హద్దుల్ని ఉల్లంఘించడం వల్లనే విపత్తులు వస్తాయి. ఎన్నడూ హద్దులను ఉల్లంఘించనిది అమ్మవారు. అమ్మవారు అనే ఈ ప్రకృతిలో పంచభూత, పదార్థ, వృక్షాదుల ధర్మాలు ఎప్పుడూ ఉల్లంఘించబడవు.
నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకులా నిర్గుణా నిష్కలా శాంత నిష్కామా నిరుపప్లవా.